Praise the lord. అందరికీ రోజు దేవుని వాక్యము. యెహోవా జీవము గలవాడు, నా ఆశ్రయ దుర్గమైన వాడు, స్తోత్రార్హుడు. రెండవ సమూయేలు గ్రంథం 22వ అధ్యాయం 47వ వచనము. దేవునికి మహిమ. దేవుడు మనందరికి ఇస్తున్న వాగ్దానము, యెహోవా జీవము గలవాడు. దేవుడు జీవము గలవాడు, ఆయనలో జీవముంది. ఆ యొక్క జీవమే నిన్ను నన్ను మనందరినీ బ్రతికిస్తుంది. ఆ యొక్క జీవమే నిన్ను ఈ రోజు వరకు కాపాడుతుంది. దేవుడు నేనే మార్గము, సత్యము, జీవం అంటున్నాడు. మరి ఆ జీవజలమైన దేవుని యొక్క మాట నీ జీవితాన్ని బ్రతికిస్తుంది, నీ జీవితాన్ని మారుస్తుంది. మరి దేవుడు నీ జీవితంలో ఆశ్రయ దుర్గముగా ఉన్నాడా? నువ్వు ఏ కష్టం వచ్చినా, ఎలాంటి పరిస్థితులు నీకు ఎదురవుతున్నా, వాటన్నిటిలో నువ్వు ఆదుకునేది, నువ్వు ఆశ్రయించగలిగినది, నువ్వు ఆశపడదగినది దేవుడే. దేవుని నువ్వు ఆధారం చేసుకుంటే, దేవుడు నీకు బలముగా ఉంటే, ఆయన నీకు స్తోత్రార్హుడుగా ఉన్నాడు. నీకు ఎన్ని వచ్చినా దేవుణ్ణి స్తుతించు, దేవుణ్ణి మహిమపరచు. దేవుణ్ణి స్తుతించే కొలది నీ పరిస్థితులన్నిటినీ మార్చే దేవుడు యేసయ్య. నీ స్థితిగతులన్నిటినీ మార్చబోతున్నాడు. దేవుణ్ణి స్తుతించే వ్యక్తిగా, బిడ్డగా మనందరం ఉండాలి. అందరికీ ప్రైజ్ the lord. దేవునికి మహిమ. ఆమేన్.